శంకర భగవత్పాద విరచిత గణేశ పంచరత్నం 4వ శ్లోకం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తిభాజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం. ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణవారణం భజే పురాణవారణం. ఈ శ్లోకంలో దరిద్రుల ఆర్తిని పోగొట్టువాడును, వేదములకు నిలయమైన వాడును, పరమేశ్వరుని పెద్ద కుమారుడును, రాక్షస గర్వమును అణచినవాడును, ప్రపంచ నాశనమందు భయంకరమైన వాడును, అగ్ని మున్నగు దేవతలకు అలంకారమైన వాడును, గండస్థలమందు స్రవించు మదజలమును నివారించుచున్నవాడును అగు అనాది సిద్ధ గజమును వినాయకుని సేవించెదను అని ఆ వినాయకుని యొక్క గొప్పతనమును, వేదములకు నిలయమైన వాడని, తన గజముఖమునకు సంబంధించిన అంశమును ఈ శ్లోకంలో వివరించడం జరిగింది. అలాంటి వినాయకుని నేను సేవిస్తున్నాను అని శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో వివరించడం జరిగింది. శుభం భూయాత్, స్వస్తి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.